అనగనగా రంగాపురం అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో కాంతమ్మ అనే గృహిణి ఉండేది. ఆమె నోటికి ఊరంతా భయపడేది. ఆమె భర్త రామయ్య మాత్రం నోరు మెదపకుండా ఉండేవాడు. ఒకరోజు ఉదయాన్నే కాంతమ్మ తన అల్లుడు అప్పారావు వస్తున్నాడని తెలిసి చిర్రుబుర్రులాడుతూ ఉంటుంది.
ఏమే కాంతం, ఎందుకలా ఉదయాన్నే వంటింట్లో గిన్నెలతో కుస్తీ పడుతున్నావు?
ఎందుకు పడుతున్నానా? మీ అల్లుడు గారు వస్తున్నారట. ఆ శుభవార్త మీ అమ్మ ఇప్పుడు ఉత్తరం ద్వారా పంపింది. అసలే పంటలు సరిగా పండట్లేదు, చేతిలో చిల్లిగవ్వలేదు. ఇప్పుడు ఆ మహారాజు వస్తే కోణి గొయ్యాలి, పిండి వంటలు చేయాలి. నా ప్రాణం తోడేయడానికి వస్తున్నాడు.
అలా అంటావేం కాంతం, పాపం అల్లుడు గారు చాలా మంచివాడు, అమాయకుడు. మన సీతను ఎంత బాగా చూసుకుంటున్నాడో.
ఆపండి మీ సోది. అమాయకుడంట అమాయకుడు. మొన్నటికి మొన్న సంక్రాంతికి వచ్చినప్పుడు ఏం చేశాడో మర్చిపోయారా? కొంపండి రాజేయనని చెప్తే తీసుకెళ్లి పట్టుసీరల పెట్టె పక్కన కొంపడు పెట్టాడు. నా పెళ్లి చీర కాస్త బూడిదయ్యింది. వారి అమాయకత్వం ఏడ్చినట్టే ఉంది. ఇంతలో ఇంటి బయట ఎడ్లబండి ఆగిన శబ్దం వినిపిస్తుంది. అప్పారావు బండి దిగి చేతిలో ఒక పెద్ద గుమ్మడికాయ, మరొక చేతిలో పాత గొడుగు పట్టుకుని లోపలికొస్తాడు. సీత దిగొస్తుంది.
అత్తగారు, మావయ్య గారు, దండాలండి.
ఆ వచ్చారు అల్లుడు గారు, రాక రాకొచ్చారు. చేతిలో అదేంటి గుమ్మడికాయలా ఉందే?
ఆ మీరు సరిగ్గా గుర్తుపట్టారు అత్తగారు, ఇది గుమ్మడికాయే. సీత మిఠాయిలు తీసుకెళ్ళమంది, కానీ ఆలోచించాను, మిఠాయిలైతే రెండు రోజుల్లో అయిపోతాయి. అదే ఈ గుమ్మడికాయ అయితే సాంబారు పెట్టుకోవచ్చుగా, వడియాలు పెట్టుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు. అందుకే మా పెరట్లో కాసిన కాయ మీకోసం కోసుకొచ్చాను. భలే ఆలోచించావు నాయనా. సరే సరే, లోపలికి రా, కాళ్ళు కడుక్కో.
అవునవును, గుమ్మడికాయ తెచ్చారుగా, ఇక దర్జాగా కూర్చోండి. అబ్బాయి గారు, ఆ కాళ్ళకున్న మట్టి చూడండి. పెరట్లోకెళ్ళి బావి దగ్గర నీళ్లు తోడుకొని శుభ్రంగా కడుక్కొని రండి. అంతేగాని బురదకాలతో నా ఇల్లు తొక్కకండి.
చిత్తం అత్తగారు, మీ ఆజ్ఞ శిరసావహిస్తాను.
అలా చెప్పి అప్పారావు పెరట్లోకెళ్తాడు. అక్కడ బావిగట్టు మీద నిలబడి ఆలోచిస్తాడు.
అత్తగారు శుభ్రంగా కడుక్కోమన్నారు కదా
అనుకొని అప్పుడు తనలో తాను,
అత్తగారు చాలా శుభ్రం మనిషి, మట్టి అస్సలు ఉండకూడదన్నారు.
అలా అనుకుని అప్పారావు కాలు కడుక్కుంటాడు. కాంతమ్మ వసారల నుంచి చూస్తూ, ఏమయ్యా అల్లుడు గారు, కాలు కడుక్కోడానికి వెళ్ళారా లేక బావిలో ఈత కొడుతున్నారా? ఎంతసేపు?
ఆ అయిపోయింది అత్తగారు, వస్తున్నాను.
అప్పుడు సీత వస్తూ, ఏంటమ్మా ఆ గోల, ఆయన వచ్చారు కదా, కాస్త పాలివ్వచ్చు కదా. ఇస్తున్నానే తల్లి, ఇస్తున్నా. ఇదిగో పాలు తీసుకోండి అల్లుడు గారు. పంచదార డబ్బాలో చీమలు పడ్డాయని బెల్లం చేసి ఇచ్చానులేండి.
పాలు తాగి,
ఆహా, అద్భుతం అత్తగారు. మా ఊర్లో బెల్లం పాలంటే అమృతం కింద లెక్క. మీరు నా ఆరోగ్యం గురించి ఎంత ఆలోచించారో కదా. చీమలు పడితేనే వాటిని తీసేసి పంచదార వాడచ్చు. కానీ మీరు నా కోసం ప్రత్యేకంగా బెల్లం వాడారు. మీ ప్రేమకు నేను బానిసనత్తగారు.
వీడికి వెటకారం కూడా అర్థం కాదు. వీణ్ణి ఏడిపిద్దామనుకుంటే నన్నే పొగుడుతున్నాడే అని అనుకుంటూ ఉండగా మధ్యాహ్న భోజనం సమయం అవుతుంది. కాంతమ్మ విస్తరాకులేస్తుంది. అప్పారావు, రామయ్య కూర్చుంటారు. కాంతమ్మ వడ్డిస్తూ ఉంటుంది. ఇదిగో అల్లుడు గారు, ఇది తోటకూర పప్పు. తోటలో ఆకంతా పురుగులు తినేశాయి. మిగిలిన కాడలతోనే చేశాను. ఎలా ఉందో తిని చెప్పండి.
అమోఘ అత్తగారు. పురుగులు తినగా మీరినవంటే అబ్బో అవి ఎంతో బలమైనవని అర్థం. అందుకే ఇంత రుచిగా ఉంది. మా సీత ఎప్పుడు ఆకులే వండుతుంది. ఇకపై మీలాగే కాడలు వండమని చెప్తాను.
సరేలే గాని ఇదిగో పులుసు. చింతపండు ధర మండిపోతుందని కాస్త తగ్గించి నీళ్ళు ఎక్కువగా పోశాను.
శభాష్, పల్చగా ఉంటేనే జీర్ణం బాగవుతుంది. మీ వంటకాల్లో ఆయుర్వేదం దాగుంది అత్తగారు. మీరు వైద్యశాస్త్రం చదవాల్సింది. చూసావటే కాంతం, అల్లుడు గారికి నీ వంట ఎంత నచ్చిందో. నువ్వేం చేసినా అమృతమే అంటున్నాడు.
ఏవండి, మీరు నోరు ముయ్యండి. అల్లుడు గారు, భోజనం అయ్యాక కాస్త విశ్రాంతి తీసుకోండి. సాయంత్రం ఆవుల్ని దొడ్లో కట్టేయాలి. మా పాలేరు ఈరోజు రాలేదు.
అయ్యయ్యో, మీరేం కష్టపడకండి అత్తగారు. ఆ పని నేను చేసేస్తానుగా. ఆవులంటే నాకు ప్రాణం.
అలా అనుకుంటూ ఉండగా సాయంత్రం అవుతుంది. అప్పారావు దొడ్లోకెళ్తాడు. అక్కడ ఒక నల్ల ఆవు, ఒక తెల్ల ఆవు ఉంటాయి. కాంతమ్మ లోపల నుంచి అరుస్తుంది. అల్లుడు గారు, ఆ నల్ల ఆవుకి గడ్డేయండి, తెల్ల ఆవుకి కుడితి పెట్టండి. మళ్ళీ చెప్తున్నా, తారుమారు చేయకండే. ఆ నల్లది చాలా కోపిష్టిది.
ఆ అత్తగారు చెప్పినట్టే చెయ్యాలి. కానీ ఆవుల రంగులు మారిపోతాయేమో. ఎందుకైనా మంచిది, వాటిని అడిగి తెలుసుకుందాం.
అలా అనుకుని అప్పారావు ఆవుల దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు.
ఓ ఆవులారా, మీలో ఎవరు గడ్డి తింటారు? ఎవరు కుర్తి తాగుతారు? మా అత్తగారు చాలా ఖచ్చితమైన మనిషి. తప్పు జరిగితే నా వీపు విమానం మోత మోగిపోతుంది.
అప్పుడు ఆవులు అంబా అని అరుస్తాయి. అప్పారావుకి ఏమర్థం కాదు.
సరే సరే, నాకు ఒక ఉపాయం తట్టింది. రెండూ కలిపేస్తే ఎవరికి కావాల్సిన వాళ్ళు తింటారు కదా.
అలా అనుకుని అప్పారావు గడ్డిని కుర్తిని ఒకే తొట్లో కలిపేసి రెండు ఆవులకి ఒకే చోట కట్టేస్తాడు. ఆవులు ఆకలితో అరుస్తూ ఆ శబ్దానికి కాంతమ్మ పరిగెత్తుకుంటూ వస్తుంది. అయ్యో అయ్యో, నా ఆవులు! ఏమయ్యా అల్లుడు గారు, ఏం చేశారో, ఎందుకు కొట్టుకుంటున్నాయి?
అత్తగారు, నేను నిష్పక్షపాతంగా వ్యవహరించానండి. దీనికి అన్యాయం జరగకూడదని గడ్డిని కుర్తిని కలిపి వడ్డించాను. అవి బహుశా ఆనందంతో నాట్యం చేస్తున్నట్టున్నాయి.
ఓరి దేవుడా, నిన్ను నమ్ముకొని పనప్పకిచ్చినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. పక్కకు జరగవయ్య బాబు. అలా అని కాంతమ్మ వాటికి గడ్డి కుడితి పెడుతుంది. ఆ రోజు రాత్రి కాంతమ్మ చాలా కోపంగా ఉంటుంది. అల్లుణ్ణి ఎలాగైనా సాగనంపాలని నిర్ణయించుకుంటుంది. అప్పుడు కాంతమ్మ రామయ్యతో రహస్యంగా, ఇదిగో ఏనండి, రేపుదయమే అల్లుడు గారిని పంపించేయాలి. లేకపోతే మన ఇల్లు వాకిలి ఆవులు ఏవీ మిగలవు.
ఎలా పంపిస్తావే? వచ్చిన మనిషిని వెళ్ళగొడితే బావుంటుందా?
నాకు ఒక ఉపాయం ఉందిలేండి. నా దగ్గర ఒక పది వరహాలున్నాయి. వాటిని బియ్యం డబ్బాలో దాచాను. రేపుదయం నా వరహాలు పోయాయని గొడవ చేస్తాను. ఆ నింద అల్లుడి మీద వేయను గాని ఇంట్లో దొంగలు పడ్డారు, ఇక్కడ ఉండడం క్షేమం కాదని భయపెట్టేస్తాను. అప్పుడు ఆయనే భయపడి పారిపోతాడు.
వద్దు కాంతం, అబద్ధాలెందుకు? అది మంచి పద్ధతి కాదు.
ఆ మీరు ఊరుకోండి. నా ఇల్లు నిలబడాలంటే ఏమాత్రం నాటకం ఆడాలి. మరుసటి రోజు ఉదయం సమయంలో కాంతమ్మ ఏడుపు మొదలు పెడుతుంది. అయ్యో అయ్యో అయ్యో, నా కష్టం పోయిందే. నేను దాచుకున్న పది వరహాలు ఎవరో కాజేశారే. నా ఇంట్లో దొంగలు పడ్డారే. అది విన్నాక అప్పారావు, సీత, రామయ్య కంగారుగా వస్తారు.
ఏమైంది అత్తగారు? ఎందుకు ఏడుస్తున్నారు?
ఏముంది నాయనా, ఆ బియ్యం డబ్బాలో పది వరహాలు దాచాడు. ఇప్పుడు చూస్తే లేవు. ఎవరో దొంగెదవ రాత్రికి రాత్రే మాయం చేశాడు. ఈ ఊర్లో దొంగలు పెడితే ఎక్కువైపోయింది. మీరు వెంటనే మీ ఊరు వెళ్ళిపోవడం మంచిదల్లుడు గారు. లేకపోతే మీ చేతుకున్న ఉంగరం, మెడలో గొలుసు కూడా దోచుకుపోతారు. అయ్యో నిజమా అమ్మా? అయితే మనం రక్షక భటులకు ఫిర్యాదు చేద్దాం. ఆ వద్దులే వద్దులే, రక్షక భటులొస్తే గందరగోళం చేస్తారమ్మా. పోతే పోయాయి నా వరహాలు. అల్లుడు గారు క్షేమంగా ఉంటే చాలు. మీరు బయలుదేరండి నాయనా.
అత్తగారు, బియ్యం డబ్బాలోనా మీరు డబ్బులు దాచింది?
అవును నాయనా, ఎవరు చూడకుండా అడుగులు పెట్టాను.
అయ్యయ్యో, ఎంత పని జరిగింది! ఉదయాన్నే ఒక బిచ్చగాడొచ్చాడు. అమ్మా ఆకలి అని అడిగాడు. మీరు పెరట్లో పనిచేస్తున్నారు, మీరేమో ఎప్పుడూ అన్నదానమే మహాదానం అంటారు కదా, అందుకే ఆ బియ్యం డబ్బా మొత్తం ఆ బిచ్చగాడి జోలిలో పోసేశాను.
ఏంటి, డబ్బాలో బియ్యం మొత్తం పోసేశావా? అందులోనే కదా నా వరహాల మూటుంది. ఓరి నీ అమాయకత్వము, దానం చేయమంటే నా ఆస్తిని దానం చేశావా నాయనా?
అంటే అత్తగారు, ఆ బిచ్చగాడు చాలా సంతోషంగా వెళ్ళాడు. మీ అత్తగారు చల్లగా ఉండాలి బాబు, నాకు ఈరోజు మహాలక్ష్మి దొరికిందని అరుచుకుంటూ వెళ్ళాడు అత్తగారు. బహుశా అతనికి ఆ వరహాలు దొరికుంటాయి.
వాడికి దొరక సస్తాయా? నేను అబద్ధం ఆడితే అది నిజం చేశావే. దొంగలున్నారని నిన్ను పంపించాలనుకుంటే నువ్వే దొంగల నా డబ్బునంతా పంచిపెట్టావా?
<laughs> చూసావా కాంతం, తన కోపమే తన శత్రువు అంటారు. నీ అతి తెలివితేటలే నీకు శత్రువులయ్యాయి. అల్లుడు గారు చేసింది మంచి పనే. అన్నదానంతో పాటు ధనదానం కూడా జరిగింది.
యావండి, మీరాపండి. అల్లుడుగారు మీ పుణ్యమా అని నా దగ్గర చిల్లిగవ్వలేదు. ఇప్పుడు మిమ్మల్ని సాగనంపాలన్నా నా దగ్గర బండికి ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు.
అయ్యయ్యో, దానికేం అత్తగారు, నా దగ్గర ఉన్నాయి కదా.
అలా చెప్పి అప్పారావు తన జేబులో నుంచి ఒక చిన్న మూట తీస్తాడు.
ఇదిగోండి అత్తగారు, ఉదయం నేను ఆ బియ్యం డబ్బాలో బియ్యం తీస్తున్నప్పుడు ఈ మూట చేతికి తగిలింది. బియ్యంలో రాళ్ళుంటాయని విన్నాను కానీ ఎనప ముక్కలుంటాయని అనుకోలేదు. ఈ ఎనప ముక్కలు బిచ్చగాడికెళ్తే పాపం పళ్ళు ఇరిగిపోతాయి కదా, అందుకే ఈ మూట తీసి నా జేబులో పెట్టుకున్నాను.
అది విన్నాక కాంతమ్మ కళ్ళు మెరుస్తాయి. వెంటనే అప్పారావు చేతిలోంచి మూట లాక్కుంటుంది. అల్లుడుగారు, నువ్వు దేవుడివయ్యా. నువ్వు మనిషివి కాదు, మహానుభావుడివి. నీ అమాయకత్వమే నా డబ్బుని కాపాడింది. నేను నిన్ను తప్పగా అర్థం చేసుకున్నాను.
చూసావా కాంతం, వారు బియ్యం దానం చేసినా జాగ్రత్తగా డబ్బుని ఏరు చేశాడు. వారి మనసు మంచిది కాబట్టే లక్ష్మీదేవి మళ్ళీ మనింటికొచ్చింది.
అవునండి. అప్పుడు కాంతమ్మ అప్పారావుతో, నాయనా, ఇన్ని రోజులు నేను నిన్ను గొడ్డు చాకరీ చేయించుకున్నాను, సాధింపులు చేశాను. కాని నువ్వు ఒక్క మాట కూడా ఎదురే చెప్పలేదు. పైగా నా డబ్బుని భద్రంగా ఇచ్చావు. ఇకపై నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. నీకు నచ్చిన గుమ్మడికాయ కూర నేనే స్వయంగా వండి పెడతాను.
సంతోషం అత్తగారు, కానీ చిన్న సందేహం.
ఏంటది? అడుగు నాయనా.
ఈసారి వచ్చేటప్పుడు గుమ్మడికాయతో పాటు ఒక బస్తా బియ్యం కూడా తెమ్మంటారా? ఎందుకంటే డబ్బాలో బియ్యం అయిపోయాయి కదా.
<laughs> వద్దులే నాయనా, నువ్వు నువ్వులా వస్తే చాలు. అలా అప్పారావు అమాయకత్వం వల్ల జరిగిన గందరగోళం చివరికి సుఖాంతమైంది. కాంతమ్మ మనసులో ఉన్న కల్మషం పోయి అల్లుడి మీద ప్రేమాభిమానాలు కలిగాయి. కపటంలేని అమాయకత్వం కుట్ర చేసే తెలివితేటల కంటే గొప్పది అని ఆ రోజు ఆ ఊరి జనాలందరికీ అర్థమైంది. అలా ఉండగా అప్పారావు మళ్ళీ తన ఎడ్ల బండెక్కి అత్తగారిచ్చిన పిండి వంటలతో ముఖం నిండా చిరునవ్వుతో తన ఊరికి బయలుదేరాడు. మరి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటో తెలుసా? ఎదుటివారిలో అమాయకత్వాన్ని చూసి వారిని తక్కువగా అంచనా వేయకూడదు. మంచి మనసున్నవారే నిజమైన తెలివైనవారు. అతి తెలివి ఎప్పుడూ అనర్థానికే దారితీస్తుంది. సిరిపురం అనే ఒక సంపన్నమైన గ్రామం. ఆ ఊరిలో ధర్మారావు అనే భూస్వామి, రామయ్య అనే పేద రైతు ఉండేవారు. ధర్మారావుకు ధనదాహం ఎక్కువ, రామయ్యకు ఉన్నది చాలు అనే సంతృప్తి ఎక్కువ. ఒకరోజు ఉదయం ధర్మారావు తన పనివాడు వీరయ్యతో కలిసి రామయ్య ఇంటికి వెళ్తాడు. రామయ్య ఇంటి అరుగు మీద కూర్చొని తన పాత చెప్పులు కుట్టుకుంటున్నాడు.
ఏం రామయ్య, పొద్దున్నే చెప్పులు కొట్టుకుంటున్నావు? కొత్తవి కొనుక్కోవచ్చు కదా. నమస్కారం బాబుగారు, కూసోండి. కొత్తవి కొనాలంటే డబ్బులుండాలి కదండి. అయినా ఇవి ఇంకా గట్టిగానే ఉన్నాయి, ఇంకో ఏడాదైనా వస్తాయి.
అదేనయ్యా రామయ్య, నీ కష్టాలు చూస్తుంటే నా గుండె తరుక్కుపోతోంది. నీకున్నది ఆ రెండు ఎకరాల బీడు భూమి, అందులో పండేది అంతంత మాత్రం. ఆ రాళ్ళ భూమి నమ్ముకొని ఎన్నాళ్ళు ఇలా బతుకుతావు? ఏం చేస్తాం బాబుగారు, అది మా తాతల నాటాస్తి. దాన్ని అమ్ముకోలేను, వదులుకోలేను. వానదేవుడు కరుణిస్తే నాలుగు గింజలు పండుతాయి, లేకపోతే లేదు. అంతా విధి నిర్ణయం. విధిని మనం మార్చుకోవాలి రామయ్య. అందుకే ఒక మంచి ఆలోచనతో వచ్చాను. నీ భూమి నాకిచ్చేసేయ్. నా భూమా? ఆ రాళ్ల భూమి మీకెందుకండి? మీకున్న వంద ఎకరాల మాగాణితో పోలిస్తే నా భూమి ఎంత చెప్పండి. అది కాదు రామయ్య, మా పశువుల పాకలు కట్టడానికి ఊరి చివర స్థలం కావాలి. నీ భూమి అయితే బాగుంటుందని అనుకుంటున్నాను. దానికి బదులుగా నేను నీకు ఒక మంచి వెల ఇస్తానులే. లేదా మా మాగాణి భూమిలో ఒక ఎకరా నీకు రాసిస్తాను. ఆలోచించు. చూసావా రామయ్య, దొరగారు ఎంత గొప్ప మనసున్నవారు. నీ బీడు భూమికి బంగారం లాంటి మాగాణి భూమిని ఇస్తానంటున్నారు. అదృష్టం తలుపు తట్టిందిరా నీకు. బాబుగారు, మీరు పెద్దోరు, కానీ ఆ భూమితో నాకెన్నో జ్ఞాపకాలున్నాయి. ఆడ మా తాతల సమాధులున్నాయి. దాన్ని వదులుకోలేనయ్యా. జ్ఞాపకాలతో కడుపు నిండదు రామయ్య. రేపు నీకు వయసు పైబడింది. మందులకు మాకులకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తావు? నా మాటిను, ఈ రోజే పత్రాలు రాయిస్తాను. ఆ బీడు భూమి నాకిచ్చేయి. నా సారవంతమైన పొలం నువ్వు తీసుకో. వద్దు బాబుగారు, నాకు ఆశ లేదు. నా కష్టాల్లోనే నాకు సుఖం ఉంది. దయచేసి నన్ను ఒత్తిడి చేయకండి. సరే రామయ్య, నీ ఇష్టం. మంచి చెప్తే వినకపోతే నేనేం చేయగలను? వీరయ్య, పదెళ్దాం.
ధర్మారావు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాని అతని మనసులో మాత్రం ఆ భూమిని ఎలాగైనా దక్కించుకోవాలి అన్న పట్టుదల పెరిగింది. ఆ భూమి కింద లంకె బిందెలతో కూడిన బంగారు ఉందని సిద్ధాంతి గట్టిగా చెప్పాడు. అందుకే ధర్మారావు నిద్రపోలేకపోతున్నాడు. రెండు రోజుల తర్వాత ఊరి రచ్చబండ దగ్గర పంచాయతీ జరుగుతోంది. ధర్మారావు ఒక కొత్త నాటకానికి తెరతీశాడు. రామయ్య తన దగ్గర అప్పు తీసుకొని తీర్చలేదని, దానికి బదులుగా భూమిని రాసిస్తానని మాటిచ్చాడని అబద్ధపు ప్రచారం మొదలుపెట్టాడు. అప్పుడు గ్రామ పెద్ద,
ఏమయ్యా రామయ్య, ధర్మారావు గారు చెప్తుంది నిజమేనా? నువ్వు వారి దగ్గర వెయ్యి వరహాలు అప్పు తీసుకున్నావా? అయ్యో రామచంద్ర, ఎంత అన్యాయమయ్యా. నేను వీరి దగ్గర సిల్లిగా కూడా తీసుకోలేదు పెద్దలారా. నా కష్టం మీద నేను బతికేవాణ్ణి. అప్పు చేయడం మా వంశంలోనే లేదు. చూసారా పెద్దలారా, వీడు ఎంత అమాయకుడిగా నటిస్తున్నాడో. అప్పు తీసుకున్నప్పుడు కాళ్ళ ఏళ్ళ పడ్డాడు, ఇప్పుడు తీర్చమంటే మాట మారుస్తున్నాడు. సాక్ష్యం కావాలంటే ఇదిగో నా గుమాస్తా రంగ ఉన్నాడు, వాడి ముందే డబ్బిచ్చాను.
అప్పుడు రంగా ముందుకొచ్చి,
అవునండి పెద్దయ్య గారు, ఆ రోజు అమావాస్య రాత్రి రామయ్య మా ఇంటికొచ్చి భార్య కొంట్లో బాలేదని డబ్బు అడిగాడు. దొరగారేమో జాలిపడి వెయ్యి వరహాలు ఇచ్చేశారు.
ఎంత ఘోరం, ఎంత ఘోరం! అమావాస్య రోజు నేను పక్కూర్లో మా బంధువులింట్లో ఉన్నానయ్యా. కావాలంటే వాడిని పిలిపించండి. దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను అప్పు తీసుకోలేదు. అవన్నీ కథలు. ఇప్పుడు డబ్బు కడతావా లేక భూమిని వదులుకుంటావా? మర్యాదగా చెప్పు. నా దగ్గర అంత డబ్బు లేదు బాబు గారు, నేను నిరుపేదను. రామయ్య, గుమాస్తా రంగం అబద్ధం చెప్పే మనిషి కాదు. నువ్వు డబ్బు తీర్చకపోతే న్యాయం ప్రకారం నీ భూమిని ధర్మారావు గారికి అప్పగించాల్సి ఉంటుంది. లేదా వారు చెప్పినట్టు భూమి మార్పిడికి ఒప్పుకో. న్యాయం అన్యాయం అయిపోయిందయ్యా. సరే పెద్దలారా, మీరేం చెప్తే అది. నా భూమిని వారికి ఇచ్చేస్తాను. కానీ ఒక్క మాట, ఆ భూమి నన్ను పోషించిన తల్లి. దాన్ని తీసుకున్న వారు సుఖపడతారో లేదో ఆ దేవుడికే తెలియాలి. నీ శాపనార్థాలు నీ దగ్గరికే ఉంచుకో రామయ్యా, ఆ భూమి నాకిచ్చేయాలి.
రామయ్య గుండె బరువెక్కింది. చేసేదేమీ లేక తన తాతల నాటి భూమిని ధర్మారావుకి రాసిచ్చాడు. బదులుగా ధర్మారావు ఊరి మధ్యలో ఉన్న తన ఒక ఎకరం పొలాన్ని రామయ్యకిచ్చాడు. ధర్మారావు సంతోషానికి అవధుల్లేవు. బంగారం దొరికే భూమి తన సొంతమైందని మురిసిపోయాడు. ఆ రాత్రి ధర్మారావు తన భార్య కాంతంతో, ఏవండి, ఆ అమాయకుడు పొట్టగొట్టి ఆ భూమిని లాక్కోవడం అవసరమా? పాపం రామయ్య మంచి మనిషి.
ఓసే పిచ్చిదాన, నీకు వ్యాపార మెలకువలు తెలియవు. ఆ రామయ్య భూమి కింద లంకి బిందెలున్నాయని మన ఆస్థాన సిద్ధాంతి చెప్పాడే. రేపు ఆ భూమిని తవ్వితే మరి ఏడు తరాలకు సరిపడా సంపద వస్తుంది. అందుకే ఆ బీడు భూమి కోసం నా మంచి పొలాన్ని త్యాగం చేశాను.
ఏమోనండి, పరుల సొమ్ము పాము వంటిదంటారు. నాకైతే ఎందుకో భయంగా ఉంది.
భయం లేదు గీయం లేదు, అంతా మన మంచికే. నిలబడుకోపో.
మరుసటి రోజు నుంచే ధర్మారావు తన మనుషులు పెట్టి రామయ్య పాత పొలంలో తవ్వకాలు మొదలెట్టాడు. ఊరి జనానికి అనుమానం రాకుండా అక్కడ బావి తవ్విస్తున్నానని చెప్పాడు. రోజులలా గడుస్తూ ఉన్నాయి. పది అడుగులు, ఇరవై అడుగులు, యాభై అడుగులు తవ్వారు. కాని రాళ్లు తప్ప ఏమీ బయటపడలేదు. ఇంకోవైపు రామయ్య ధర్మారావు ఇచ్చిన పొలంలో వ్యవసాయం మొదలెట్టాడు. ఒకరోజు సాయంత్రం రామయ్య తన పొలంలో పనిచేస్తూ ఉండగా గడ్డపారకు ఏదో గట్టిగా తగిలింది. అప్పుడు రామయ్య తనలో తాను,
ఏంటిది రాయిలాగా ఉంది, కానీ శబ్దం వేరేగా వచ్చింది.
రామయ్యకు ఒక నల్లటి రాతి విగ్రహం కనపడింది. అది చాలా పురాతనమైన విగ్రహంలా ఉంది. దాన్ని జాగ్రత్తగా బయటకు తీశాడు.
ఓయ్ దేవుడా, ఇది పంచలోక విగ్రహంలాగుందే. ఎంత తేజస్సుంది దీనికి. ఇది ఎవరిది? ఇన్నాళ్ళు ఈ భూమిలో దాగుందా?
అప్పుడే అడ్డుగా వెళ్తున్న గ్రామ శాస్త్రిగారు అది గమనించొచ్చారు.
ఏమయ్యా రామయ్యా, ఏమిటా విగ్రహం? ఒక్కసారి ఇటు పట్టుకురా.
శాస్త్రి గారు, పొలం తవ్వుతుంటే దొరికింది. ఇది ఏ దేవుడితో తెలియడం లేదు.
శాస్త్రి విగ్రహాన్ని పరిశీలించి ఆశ్చర్యంతో,
రామయ్య, నువ్వు అదృష్టవంతుడివయ్యా. ఇది వెయ్యి సంవత్సరాల నాటి బంగారు విగ్రహం. పూర్వం ఈ ప్రాంతంలో ఒక పెద్ద దేవాలయం ఉండేదని చరిత్ర చెబుతోంది. అది కాలగర్భంలో కలిసిపోయి ఉంటుంది. ఆ విగ్రహం విలువ కట్టలేమయ్యా. అయ్యో, నాకెందుకండి ఈ విలువలు ఆస్తులు? ఇది దేవుడి సొమ్ము. దీన్ని రాజుగారికి గాని లేదా ఊరి గుడికి గాని ఇచ్చేస్తాను. నీ నిజాయితీ మెచ్చుకోదగింది రామయ్య. ఈ విషయం వెంటనే రాజుగారికి తెలియజేయాలి.
రామయ్య పొలంలో పురాతన విగ్రహం దొరికిందన్న వార్త దావనల్లా వ్యాపించింది. ఆ నోటా ఈ నోటా పడి ధర్మారావు చెవిన పడింది. అప్పటికే ధర్మారావు రామయ్య పాత పొలంలో వంద అడుగులు తవ్వించి ఏమీ దొరక్క డబ్బులు వృధా అయ్యి తల పట్టుకుని కూర్చున్నాడు. వార్త విన్న వెంటనే ధర్మారావు పరుగు పరుగున రామయ్య కొత్త పొలం దగ్గరకొచ్చాడు. అక్కడ జనం గుమిగుడి ఉన్నారు. రాజుగారి అధికారులొచ్చి విగ్రహాన్ని పరిశీలిస్తున్నారు.
రామయ్య గారు, మీ నిజాయితీని అభినందిస్తున్నాం. ఈ విగ్రహం రాజుగారి ఆస్తి. అయితే ఇది మీ పొలంలో దొరికింది కాబట్టి మీకు భారీ బహుమతి లభిస్తుంది. ధన్యవాదాలు బాబు గారు. ఆ డబ్బుతో ఊర్లో ఒక మంచి బడి కట్టించండి చాలు.
ధర్మారావు గుండెలు బాదుకుంటూ,
ఆగండి బాబు, ఆగండి. ఈ పొలం నాది. ఈ రామయ్య గారు నా దగ్గర మోసం చేసి తీసుకున్నాడు. ఆ విగ్రహం కూడా నాదే. ఆ బహుమతి కూడా నాకే చెందుతుంది. ధర్మారావు, పిచ్చి మాటలు మాట్లాడకు. అందరి సమక్షంలో సంతకాలు పెట్టి మరీ ఈ పొలాన్ని రామయ్యకి రాసిచ్చాం. ఇప్పుడది రామయ్య సొంతం. అందులో ఏం దొరికినా అది రామయ్యకే చెందుతుంది. లేదు లేదు, ఇది అన్యాయం. ఆ బీడు భూమిలో బంగారం ఉంటుందని సిద్ధాంతి చెప్పాడు. అందుకే అది తీసుకున్నా. తీరా చూస్తే అక్కడ మట్టి పెళ్ళాలు తప్ప ఏమీ లేవు. అసలు బంగారం ఎక్కడుంది? ఇది మోసం. వీరి నన్ను మోసం చేసింది. ధర్మారావు గారు, శాంతించండి. మీరు ఆశపడి అన్యాయంగా నా భూమి లాక్కున్నారు. కానీ విధి ఆడిన ఆట చూడండి. మీరు వద్దనుకున్న భూమిలోనే లక్ష్మీదేవి ఉంది. మీరు బంగారం ఉంది అనుకున్న భూమిలో కేవలం మీ అత్యాసే ఉంది. ఇప్పటికైనా తెలుసుకోండి. పరుల సొమ్ముకు ఆశ పడితే దక్కేది భంగపాటే. రామయ్య, నన్ను క్షమించు. నా కళ్ళు బయలు కమ్మాయి. సిద్ధాంతి మాటలు నమ్మి నా మంచి పొలాన్ని నీకిచ్చి ఆ రాళ్ల భూమిని నెత్తికెత్తుకున్నాను. నా కర్మ కాలిపోయింది. ధర్మారావు, ఆ సిద్ధాంతి చెప్పింది నిజమే కావచ్చు. కానీ గుప్త నిధులనేవి కేవలం అదృష్టవంతులకు, పుణ్యాత్మలకు మాత్రమే దొరుకుతాయంటారు. నీలాంటి దురాశపరుడి చేతిలో ఆ భూమి ఉంటే బంగారం కూడా రాయిగా మారుతుంది. రామయ్య లాంటి నిస్వార్థపరుడి చేతిలో రాయి కూడా బంగారంగా మారుతుంది. ఇది గ్రహించు.
ధర్మారావుకు మతిపోయినంత పనైంది. తను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం దొరకదని అర్థమైంది. అత్యాశకు పోయి ఉన్న మంచి భూమిని పోగొట్టుకున్నాడు. చేతిలో ఉన్న డబ్బును తవ్వకాల కోసం తగలేశాడు. చివరకు మిగిలింది ఆ రాళ్లబీడు భూమి మరియు ఊరి జనాల అవహేళన. ఆ రోజు సాయంత్రం ధర్మారావు ఒంటరిగా తన ఇంటి అరుగు మీద కూర్చుని బాధపడుతూ ఉండగా రామయ్య అక్కడికి వచ్చాడు.
బాబుగారు, రామయ్య, ఏంటి నన్ను ఎగతాళి చేయడానికి వచ్చావా? రా రా, అందరూ అదే చేస్తున్నారు, నువ్వు వచ్చి చేసిపో. లేదు బాబుగారు, నేను అంతటి వాణ్ణి కాదు. నాకు బహుమతిగా ఇచ్చిన ధనంలో సగం ఊరి బడికి రాసిచ్చాను. మిగిలిన సగం ఇదిగోండి మీకే తెచ్చాను.
ధర్మారావు దిగ్భ్రాంతిపోయాడు.
ఏంటి నాకా? ఎందుకు రామయ్య? నిన్ను మోసం చేసిన వాణ్ణి, నిన్ను నిలువున దోచుకోవాలనుకున్న వాణ్ణి మీరు ఎలా ప్రవర్తించినా ఆ భూమి నాకిచ్చింది మీరే కదయ్యా. ఓ రకంగా ఈ అదృష్టం మీ వల్లే నాకు దక్కింది. నా వల్ల ఎవ్వరూ నష్టపోకూడదు బాబు గారు. మీ అప్పులు తీర్చుకోండి, ఇకనైనా ఉన్నదంతా తృప్తిగా బతకండి. రామయ్య, నువ్వు మనిషివి కాదు, దేవుడివి. సంపదలో నేను గొప్పవాడి కావచ్చు, కానీ సంస్కారంలో నువ్వు నాకంటే కోటి రెట్లు గొప్పవాడివి. ఈ రోజు నాకు కనువిప్పు కలిగింది. విధి నన్ను ఓడించింది అనుకున్నాను, కానీ నీ మంచితనం ద్వారా నన్ను మనిషిగా గెలిపించింది. బాబుగారు, మనిషి మారితే చాలయ్యా, అంతకన్నా విషయం ఏం ఇంకేముంటుంది చెప్పండి.
ఆ సంఘటనతో ధర్మారావు పూర్తిగా మారిపోయాడు. తనకున్న ఆస్తుల్లో పేదలకు సహాయం చేయడం మొదలెట్టాడు. రామయ్య, ధర్మారావు మంచి మిత్రులుగా మిగిలిపోయారు. ఆ ఊర్లో ఎవరికి కష్టం వచ్చినా ఆదుకునేవారు. అత్యాస దుఃఖానికి చేటు అని, నిజాయితీ ఎప్పటికైనా గెలుస్తుంది అని సిరిపురం ప్రజలు కథలు కథలుగా చెప్పుకునేవారు. విధి ఆడిన ఈ ఆటలో ఓడింది ధర్మారావు అహంకారం, గెలిచింది రామయ్య మంచితనం.